ప్రజలు గమనిస్తున్నారు. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. నేటి వాక్యం: అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. పద్దెనిమిది వందల ఐదవ సంవత్సరపు వేసవిలో బోస్టన్ మిషనరీ సొసైటీ నుండి వచ్చిన మిస్టర్ క్రీక్ అనే ఆయన సందేశం వినడానికి అనేక మంది రెడ్ ఇండియన్ తెగ నాయకులు, యోధులు న్యూయార్క్లోని బఫెలో క్రీక్ వద్ద ఓ ఆలోచన సభలో సమావేశమయ్యారు. ప్రసంగం తర్వాత ప్రముఖ తెగ నాయకుల్లో ఒకరైన రెడ్ జాకెట్ తన స్పందన తెలిపాడు. పలు ఇతర విషయాలతో పాటు ఆ తెగ నాయకుడు ఇలా అన్నాడు: సోదరా, ఆ మహాత్మను ఆరాధించి సేవించే పద్ధతి ఒకటే ఉందని చెప్తున్నావు. కేవలం ఒకే మతం ఉన్నట్లయితే ఎందుకు మీ తెల్లవాళ్ళు దాని విషయంలో అంతగా విభేదిస్తున్నారు? సోదరా, ఈ ప్రదేశంలోని తెల్లవారికి మీరు కొంతకాలంగా బోధిస్తున్నారని మాకు చెప్పారు. ఈ ప్రజలు మా పొరుగువారు. మేము కొంతకాలం వేచి ఉండి మీ బోధ యొక్క ప్రభావం వీరిపై ఎలా ఉందో చూస్తాం. అది వాళ్లకు మేలు చేసినట్టు మేము కనుగొంటే అప్పుడు మేము మీరు చెప్పిన దాన్ని మరలా పరిశీలిస్తాం. నశించిన వారిని దేవుడు ఒకరోజు దర్శించి రక్షించినట్లు వారికి మాట ద్వారా, క్రియ ద్వారా సాక్ష్యం ఇవ్వడానికి పేతురు మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. ఈ ప్రజలు క్రీస్తును విశ్వసించినప్పుడు వారు దేవుని మహిమపరుస్తారు, కృతజ్ఞతలు చెల్లిస్తారు. ఎందుకంటే వారు మన జీవితంలో ఎంతో కష్టం కలిగించినప్పటికీ మనం నమ్మకంగా సాక్ష్యమిచ్చాం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఇతరులకు మీరు కనబరిచిన మాదిరితో మీరు సంతృప్తి చెందారా? చెందనట్లయితే మీరెలా దాన్ని మెరుగుపరుచుకోగలరు? ఆమేన్.